కూడా జ్ఞానయజ్ఞం అంటే బోధ. ఈ గురువులను ఆశ్రయిస్తేనే మీకు వస్తుంది. ఒక చిన్న విషయం చెప్తా. ఒక ఆయన నాకు గురువు లేడు, గురువు లేడు, గురువు అంటే బరువు అన్నాడట. అయితే నేను గురువు ఉన్నాడో లేదో నిరూపిస్తానని ఆ వ్యక్తిని సూపర్ బజార్ దగ్గరికి తీసుకెళ్ళాడట. తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టి ఏం చేశాడట, ఒక గోవును లోపలికి పంపించాడట సూపర్ బజార్లోకి. ఆ గోవు వెళ్ళి లోపల ఏం చేసింది, అన్నీ ఉన్నాయి, పండ్లు కాయగూరలు అన్నీ ఉన్నాయి కాబట్టి అవి నోట్లో పెట్టుకొని అది వచ్చేసిందట. చూశావా గోవు ఏ పని చేసిందో, చూశాడు, వెళ్ళిపోయింది. ఒక కుక్కను పంపించాడట. కుక్క లోపలికి వెళ్ళి ఏం చేసింది, సూపర్ బజార్లో మాంసం కూడా దొరుకుతుంది కాబట్టి అది మాంసం ముక్క నోట్లో పెట్టుకొని అది వచ్చేసిందట. వచ్చిన తర్వాత సరే నువ్వు లోపలికి పో అన్నాడట. వీడు లోపలికి పోయి ఖాళీ చేతులతో వచ్చాయట. ఎవరా బాబు ఖాళీ చేతులతో వచ్చావంటే సూపర్ బజార్లో అన్నీ ఉన్నాయి, ఏం తీసుకోవాలో నాకే తెలియలేదు అన్నాడట. ఏమంటే అంత స్వార్థపరుడు అన్నమాట మనిషి. అన్నీ నాకే కావాలంటాడు, కానీ ఏది వానికి అందదు. అన్నీ నాకు.